జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ సింధు శర్మ గుర్తు తెలియని మహిళను కాల్చి చంపిన నిందితులను పట్టుకున్న పోలీసులు. కామారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో ఎస్పీ సింధు శర్మ మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం గాంధారి వైపు వెళ్లే రోడ్డుకు దగ్గరలో భూంపల్లి గ్రామ శివార్లో గుర్తు తెలియని మహిళ శవం కాల్చివేయబడి ఉందని సమాచారం మేరకు సదాశివనగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు ఎస్ఐ సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్లి పరిశీలించి చూడగా ఒక గుర్తు తెలియని యువతి వయసు సుమారు 20 నుండి 25 సంవత్సరాలు గల ఆమెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపివేసి పెట్రోల్తో కాల్చివేసినట్లుగా గుర్తించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించగా సదాశివనగర్ సిఐ ఎస్ఐ సిబ్బందితో టీములుగా ఏర్పడి చేసి నిందితుల్ని పట్టుకోవడం జరిగిందని, నిందితులపై గతంలో కూడా పలు కేసులు ఉన్నాయని, నిందితుల్ని రిమాండ్కు పంపడం జరుగుతుందని కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ పేర్కొన్నారు. ఈ కేసును ఛేదించిన సిఐ ఎస్ఐ వారి సిబ్బందిని అభినందించారు.
అంటే మదర్ పక్క ఫ్యామిలీ వాళ్ళ మదర్ని కన్విన్స్ చేయడంలో సహాయం.
మీది మీకు మాది మాది. గోడ కట్టినట్టు అడ్డమే ఉన్నాడు ఆయన ఫోన్ కనబడతలేదు.
డిఎన్ఏ ఎగ్జామినేషన్ అవంతా కూడా చేయాలి మనం ఇప్పుడు. We have to match surviving. 14వ తారీఖు నాడు మనకి సదాశివ్ నగర్ పిఎస్ లిమిట్స్లో పద్మాజీ వార్డ్ నుంచి గాంధారి వెళ్ళే రోడ్లో మనకి ఒక అన్ఐడెంటిఫైడ్ ఉమెన్స్ డెడ్ బాడీ దొరకడం జరిగింది. ఒక బర్న్ట్ కండిషన్లో ఉన్న women's body. On verification మనము ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, 302 and 201 IPC issue కాబట్టి we have formed a special team and Inspector Sadashiv Nagar and SI Sadashiv Nagar and some other officers from headquarters. వీళ్ళు వెరీ డిలిజెంట్లీ క్లూస్ అన్ని వర్కౌట్ చేసి after examination of
भाई मेरे ऊपर प्रॉब्लम बन रहा चल रहा camera.
lot of technical evidence and inputs.
देतो ना रो।
Lodge పేరేంది madam?
I don't know what is but ఆస్తి వివాదం అంటే ఇట్స్ ఒక డిస్ప్యూట్ కాదండి. It is a pre planned conspiracy to grab that property. ఆయనకి 3.5 lakh A1 దగ్గర నుంచి అప్పు తీసుకోవడం జరిగింది ఇంతకుముందు. అంటే అక్యూజ్డ్ విక్టిమ్కి 3.5 lakh ఇంతకుముందు ఇవ్వడం జరిగింది.
దానికి సంబంధించి నాకు డబ్బులు అవసరం ఉన్నాయి అంటే ఈ ఇల్లు మీద లోన్ తీసుకుంటాను అని అతను ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది. డిస్ప్యూట్ కాదు, it is pre planned conspiracy to grab that property by one getting the transfer done and two by murdering all these people.
Madam, dead bodies ఎన్ని వెహికల్స్లో షిఫ్ట్ చేశారు?
ఒక వెహికల్ అండి, టాటా ఆల్ట్రోజ్ వెహికల్ ఒకటి ఉంది. సో ఇవి డిఫరెంట్ డేస్లో జరిగిన ఆఫెన్సెస్. ఇదే వెహికల్ అన్ని ఆఫెన్సెస్కి యూజ్ చేయడం జరిగింది.
ప్రసాద్కి రిలేషన్స్ ఎవరైనా ఉన్నారా పాల్వంచలో?
వాళ్ళది పాల్వంచ కాదు, వాళ్ళందరిది మక్లూర్. సో అతని మీద కేసు అయింది 2018లో. సో అంటే ఒక ఉమెన్ రిలేటెడ్ కేసు అయ్యేటప్పటికి కొంచెం విలేజర్స్ అందరూ ఫ్యామిలీతో మాట్లాడట్లేదు అని అతను 2022లో when he returned from abroad, family అంతా అక్కడి నుంచి వచ్చి పాల్వంచకి మూవ్ అయ్యారు. సో పాల్వంచలో వాళ్ళు ఒక ఫ్యామిలీనే ఉన్నారు. They are based out of Makloor. So ఇప్పుడు another sister's family is here.
వీళ్ళందరినీ ఒకటే రోజు తీసుకుపోయారా మేడం పల్వంచలో?
కాదండి, on different different days. So 29th of last month నవంబర్లో ఫస్ట్ మర్డర్ అన్నది చేయడం జరిగింది. అతన్ని పాల్వంచ నుంచే తీసుకుని వెళ్ళి that offence was committed. After that on different different days family మెంబర్స్కి, ఎందుకంటే ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి వాళ్ళని నమ్మిస్తూ డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో తీసుకువెళ్ళడం జరిగింది. మధ్యలో remaining family members further examine చేయాలండి. వాళ్ళ పొద్దుటే వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నాం కాబట్టి we have to further examine.
ఏదైనా పొలిటికల్ సపోర్ట్ తీసుకున్నాడా ma'am Prasad while doing this all the offences?
లేదండి, అంటే సో ఫార్ అయితే మనకు అట్లాగేం తెలియలేదు.
Social మీడియాలో పొలిటికల్ లీడర్స్తో అఫెన్సెస్ వైరల్ అవుతున్నాయి.
ఇన్వెస్టిగేషన్ is అంటే so far we no disclose.
చేస్తా, పంపించండి పంపించండి మేడం, చేసేస్తా.
మేడం, ఇప్పటి వరకు మొత్తం ఎంతమంది అరెస్ట్ చేసి
3:30
We have 5 persons in our custody.
చేసేయండి, చేసేస్తాను. ఎక్కడెక్కడ?
ఇంకా ఉన్నారా మేడం? ఏమన్నా ఇంకా ఉన్నారా ఇట్లా సపోర్ట్ తీసుకున్న వాళ్ళు కానీ హెల్ప్ చేసిన వాళ్ళు కానీ?
అంటే ఇతను ఒక 3 ఆఫెన్సెస్లోనేమో ప్రశాంత్ అండ్ విష్ణు అండ్ వంశీ వాళ్ళిద్దరు సహాయంతో 3 ఆఫెన్సెస్ చేయడం జరిగింది. ఒక జువెనైల్ సహాయంతో మిగిలినవి చేయడం జరిగింది. అదేవిధంగా మదర్ కూడా తెలిసి కొంచెం.